సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
బహిరంగ శిలువ మార్గ కూడిక. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కైకలూరు మండలం రామవరం గ్రామంలో శిలువ మార్గ కూడిక నిర్వహించిన కైకలూరు ఆర్సీఎం విచారణకర్తలు రెవరెండ్ ఫాదర్ ఘంటా ప్రవీణ్ కుమార్. ఈ కార్యక్రమంలో కైకలూరు విచారణ పరిధిలోని సంఘ కాపరులు, కన్యస్త్రీలు, మరియదళ సభ్యులు, సంఘ పెద్దలు, సంఘస్థులు, గ్రామస్థులు తదితరులు పాల్గొన్నారు.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
పాలుగారు దేహంబు పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో.
పాలుగారు దేహంబు పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో.
నాట్యమాడినాయి నడివీధిని నడిపాయి.
నాట్యమాడినాయి నడివీధిని నడిపాయి.
నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
చెల్లుమని కొట్టింది ఒకరు, తన మోము పైన ఉమ్మింది మరి ఒకరు.
తెల్లుమని కొట్టింది ఒకరు, తన మోము పైన ఉమ్మింది మరి ఒకరు.
బంతులాడినారు, బాధలను పెట్టినారు.
బంతులాడినారు, బాధలను పెట్టినారు.
నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ.
ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలిచి నవ్వింది మరి ఒకరు.
వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలిచి నవ్వింది మరి ఒకరు.
గేలి చేసినారు, పరిహాసమాడినారు.
గేలి చేసినారు, పరిహాసమాడినారు.
నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదా.